అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అమావాస్య తేదీలు, తిథి సమయాలు, తిథి యొక్క ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. జనవరి పదకొండవ తేదీ గురువారం రోజు margashira amavasya వచ్చింది. ఈ తిథి జనవరి పదో తేదీ రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాల నుండి జనవరి పదకొండవ తేదీ సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంది. మార్గశిర అమావాస్యను మృగశిర అమావాస్య అని కూడా పిలుస్తారు. హిందూ మతంలో ఈ రోజుకి చాలా ప్రాముఖ్యత ఉంది. హిందూ గ్రంథాల ప్రకారం ఈ మాసం పూర్తిగా కృష్ణుణ్ణి ఆరాధించడానికి అంకితం చేయబడింది. అన్ని మాసాలలో శ్రీకృష్ణుడు తనను తాను మృగశిర మాసంగా భావించుకున్నాడని భగవద్గీతలో స్పష్టంగా పేర్కొనబడింది. అమావాస్య నాడు దేవుడి పూజ చేయటం, దానాలు చేయటం వల్ల మీ ఇంట్లో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు కలుగుతాయి. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ శుక్రవారం రోజు పుష్య అమావాస్య వచ్చింది. ఈ అమావాస్యనే మౌని అమావాస్య అని, చొల్లంగి అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ తిథి ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల రెండు నిమిషాల నుండి ఫిబ్రవరి పదవ తేదీ వేకువజామున నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంది. మౌని అమావాస్య అంటే మౌనంగా ఉండే అమావాస్య అని అంటారు. ఈ పర్వదినాన సాధువులు, యోగులు మౌనంగా ఉంటారు. ఇళ్లలో నివసించే మహిళల్లో చాలామంది మౌనవ్రతం పాటిస్తారు. గంగా నదిలో స్నానం కూడా ఆచరిస్తారు. గంగా నదిలో స్నానం అందరికీ వీలు కాదు కాబట్టి ఇంట్లో స్నానం చేసేటప్పుడు ఆ నీటికి కాశీ గంగను కలిపి గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధుం కురు అన్న మంత్రాన్ని ఉచ్చరించాలి. ఇలా చేయటం వల్ల దేశంలోని అన్ని పవిత్ర నదుల ఆశీర్వాదం, వాటి అంశాలు స్నానం చేసే నీటిలో చేరుతాయి. పుష్య అమావాస్యను చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. తూర్పుగోదావరి జిల్లా కాకినాడకు దగ్గరలో చొల్లంగి అనే గ్రామం ఉంది. గోదావరి ఏడుపాయలలో ఒకటైన తుల్యభాగ ఇక్కడ సముద్రంలో కలుస్తుంది. జీవనది అయిన గోదావరి పాయల్లో ఒకటి సాగరాన్ని సంగమించే చోటు కావడం వల్ల ఇక్కడ స్నానం చేస్తే నదిలో సముద్రంలోనూ ఏకకాలంలో స్నానం చేసిన విశేష ఫలం పొందుతారు. ఈ రోజున జీవనది గోదావరి సముద్రంలో కలిసే చోటు వద్ద స్నానమాచరించి పితృతర్పణం గావిస్తే వారి పితృదేవతలు ఇరవై ఒక్క తరాల వారు నరకలోక యాతనల నుండి విముక్తులు కాగలరని, తత్ఫలితంగా స్వర్గలోక ప్రాప్తి సిద్ధించగలరని పురాణ కథనం.
మార్చి పదో తేదీ ఆదివారం రోజు మాఘ అమావాస్య వచ్చింది. ఈ తిథి మార్చి తొమ్మిదో తేదీ సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాల నుండి మార్చి పదో తేదీ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. మాఘమాసం చివరి రోజైన అమావాస్య రోజు నదీ స్నానం ఆచరించటం అత్యంత శ్రేష్టమని పురాణాల్లో చెప్పబడింది. మాఘ అమావాస్య రోజున పితృదేవతలకు పిండ ప్రదానం, తర్పణాదులు ఇవ్వాలని చెప్పబడుతుంది. ఈ రోజున చేసే పితృకార్యం వల్ల పితృదేవతలు సంతృప్తి చెందుతారు. ఏప్రిల్ ఎనిమిదవ తేదీ సోమవారం రోజు పాల్గొన అమావాస్య వచ్చింది. ఈ అమావాస్యనే సోమవతి అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ తిథి ఏప్రిల్ ఎనిమిదవ తేదీ వేకోజామున మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు ప్రారంభమై ఏప్రిల్ ఎనిమిదవ తేదీ రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాలకు పూర్తవుతుంది. ఇది చాంద్రమాన సంవత్సరంలో వచ్చే చివరి అమావాస్య. దీని తరువాత నూతన తెలుగు సంవత్సరాది ఆరంభమవుతుంది. ఇక ఈ పాల్గొన అమావాస్య రోజున ఒక పూట ఉపవాసం చేస్తూ పరమశివుణ్ణి ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. సోమవారము అమావాస్య కలిసి వచ్చే రోజే సోమవతి అమావాస్య. శివారాధనకు ఇది ఒక విశిష్టమైన రోజు. సోమావతి అమావాస్య రోజున శివునికి అభిషేకం చేస్తే శివుని అనుగ్రహం శీఘ్రంగా లభిస్తుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి. మే ఎనిమిదో తేదీ బుధవారం రోజు చైత్ర అమావాస్య వచ్చింది. ఈ తిథి మే ఏడో తేదీ ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాల నుండి మే ఎనిమిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంది. చైత్ర అమావాస్య సంవత్సరంలో మొదటి అమావాస్య కాబట్టి ఇది ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ముఖ్యమైన రోజు. జీవితం నుండి బాధలు మరియు ప్రతికూలతలను తొలగించటానికి ఇది ఒక శుభదినం. ఈ రోజున హిందువులు విష్ణువును పూజిస్తారు మరియు వారి పాపాలను పోగొట్టుకోవడానికి గంగా స్నానం చేస్తారు. జూన్ ఆరో తేదీ గురువారం రోజు వైశాఖ అమావాస్య వచ్చింది. ఈరోజే శనీశ్వరుని జయంతి కూడా. ఈ తిథి జూన్ ఐదో తేదీ రాత్రి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి జూన్ ఆరో తేదీ సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాల వరకు ఉంది. వైశాఖ అమావాస్య నాడు శని జయంతి జరుపుకుంటారు కాబట్టి శనిదేవుణ్ణి శాస్త్రోక్తంగా పూజించాలి. శని దేవాలయాలకు వెళ్ళి నువ్వుల నూనె, నల్ల నువ్వులతో అభిషేకం చేసి పూజించాలి. మల్లె పువ్వులు, దీపదానం, నువ్వుల నూనె, బట్టలు, ఇతర వస్తువులను దానం చేయాలి. దీంతో శనిదేవుడు కరుణిస్తాడు. ఈరోజు హనుమాన్ చాలీసా, సుందరకాండ పఠించడం వల్ల శని దోషం కలుగదు.
జూలై ఐదో తేదీ శుక్రవారం రోజు జ్యేష్ఠ అమావాస్య వచ్చింది. ఈరోజే వట సావిత్రి వ్రతాన్ని కూడా జరుపుకుంటారు. ఈ తిథి జూలై ఐదో తేదీ వేకోజామున నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల నుండి జూలై ఆరో తేదీ వేకోజామున నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంది. సకల సౌభాగ్యాలను ప్రసాదించటంతో పాటు వైధవ్యం నుంచి కాపాడే వ్రతం వట సావిత్రి వ్రతం. దీనిని జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమ నాడు ఆచరించాలి. ఆ రోజు వీలు కాకపోతే జ్యేష్ఠ బహుళ అమావాస్య నాడు ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారికి సకల సౌభాగ్యాలు లభించడంతో పాటు రకరకాల దోషాలు, పాపాలు, కష్టనష్టాల నుంచి విముక్తిని పొందుతారు. ఆగస్టు నాలుగో తేదీ ఆదివారం రోజు ఆషాఢ అమావాస్య వచ్చింది. ఈ అమావాస్యనే చుక్కల అమావాస్య అని కూడా అంటారు. ఈ తిథి ఆగస్టు మూడో తేదీ మధ్యాహ్నం మూడు గంటల యాభై నిమిషాల నుండి ఆగస్టు నాలుగో తేదీ సాయంత్రం నాలుగు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంది. ఆషాఢ మాసంలోని చివరి రోజైన అమావాస్యను చుక్కల అమావాస్య అని అంటారు. ముత్తైదువులు సంతానాన్ని, సౌభాగ్యాన్ని కోరుతూ చుక్కల అమావాస్య నోము నోచుకుంటారు. ఇలా ప్రసిద్ధమైన చుక్కల అమావాస్య రోజు సువాసినులు నిష్టగా గౌరీ పూజ చేసి సాయంత్రం వరకు ఉపవాసం చేస్తారు. అమ్మవారి ముందు వంద సున్నపు చుక్కలు పెట్టి వాటి మీద అదే సంఖ్యలో దారపు పోగులు పెడతారు. ఆ పసుపు దారపు పోగులను ఒక దండగా అల్లుకొని మర్నాడు ధరిస్తారు. ఈ సందర్భంగా కొన్ని చోట్ల కొందరు దీప పూజ కూడా చేస్తారు. కొత్త కోడళ్ళు కూడా సత్సంతాన సౌభాగ్యాల కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. సెప్టెంబర్ రెండో తేదీ సోమవారం రోజు శ్రావణ అమావాస్య వచ్చింది. ఈ అమావాస్యనే పోలాల అమావాస్య అని, సోమావతి అమావాస్య అని కూడా అంటారు. ఈ తిథి సెప్టెంబర్ రెండో తేదీ ఉదయం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి సెప్టెంబర్ మూడో తేదీ ఉదయం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంది. శ్రావణ అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. పోలాల అమావాస్యకు హిందూ సంప్రదాయంలో ఎంతో విశిష్టత ఉంది. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, తమ పిల్లల యోగక్షేమాల కోసం, తమ కుటుంబం కోసం వ్రతాలు ఆచరించడం మనకు అనాదిగా వస్తున్న ఆచారం. ఈ పోలాల అమావాస్య వ్రతం ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం నిర్దేశించబడింది. పెళ్ళయి చాలా కాలమైన సంతానం కలుగని స్త్రీలు, సంతానవతులైన స్త్రీలు ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి.
సోమవారము అమావాస్య కలిసి వచ్చే రోజే సోమావతి అమావాస్య. శివారాధనకు ఇది ఒక విశిష్టమైన రోజు. సోమావతి అమావాస్య రోజున శివునికి అభిషేకం చేస్తే శివుని అనుగ్రహం శీఘ్రంగా లభిస్తుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి. అక్టోబర్ రెండో తేదీ బుధవారం రోజు భాద్రపద అమావాస్య వచ్చింది. ఈ అమావాస్యనే మహాలయ అమావాస్య అని కూడా అంటారు. ఈ తిథి అక్టోబర్ ఒకటో తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి అక్టోబర్ మూడో తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంది. భాద్రపద బహుళ అమావాస్యని మహాలయ అమావాస్య లేదా సర్వపితృ అమావాస్య అంటారు. పూర్వకాలం నుంచి ఈ రోజును శ్రాద్ధానికి చివరి రోజుగా నమ్ముతారు. ఈ సర్వపితృ అమావాస్య నాడు మనకు తెలిసిన తెలియని పూర్వీకుల కోసం శ్రాద్ధం నిర్వహించడం ప్రత్యేకం. అంటే ముఖ్యంగా తమ బంధువులు ఏ రోజు మరణించారో తెలియని వారు ఈరోజు వారి పేరు మీద తర్పణం లేదా శ్రాద్ధం కూడా చేయవచ్చు. ఈ పర్వదినం రోజున శివుణ్ణి భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ఇలా చేస్తే కీర్తి ప్రతిష్టలు పొందుతారని నమ్మకం. నవంబర్ ఒకటో తేదీ శుక్రవారం రోజు ఆశ్వీయుజ అమావాస్య వచ్చింది. ఈ అమావాస్యనే దీపావళి అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈరోజే కేదార వ్రతం కూడా చేసుకుంటారు. ఈ తిథి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ మధ్యాహ్నం మూడు గంటల యాభై రెండు నిమిషాల నుండి నవంబర్ ఒకటో తేదీ సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాల వరకు ఉంది. ఆశ్వీయుజ అమావాస్య రోజునే దీపావళి పండుగ. లక్ష్మీదేవికి ఇష్టమైన నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తే అమ్మ అనుగ్రహం లభిస్తుంది. గుమ్మం, తులసి దగ్గర మాత్రం తప్పనిసరిగా మట్టి ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నేతితో దీపాలు వెలిగించాలి. ప్రదోష సమయంలోనే లక్ష్మీదేవి పూజ చేస్తారు. ధనలక్ష్మీ పూజ ఈరోజు చేస్తే ధనధాన్యాలు, అష్టైశ్వర్యాలు సంప్రాప్తిస్తాయి. ఈరోజే కేదార వ్రతాన్ని చేసుకుంటారు. ఈ నోమును సాక్షాత్తు పార్వతీదేవే నోచిందని, పరమేశ్వరుడి అనుగ్రహం పొందిందని పురాణోక్తి. గౌతమ మహర్షి చెప్పిన విధి విధానాలను అనుసరించి పార్వతీదేవి కేదారేశ్వర వ్రతాన్ని ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో అష్టమి నాడు మొదలుపెట్టి అమావాస్య వరకు ఆచరించినట్టుగా చెబుతారు. ఈ వ్రతాన్ని స్త్రీలు చాలా వరకు దీపావళి అమావాస్య రోజున ఉపవాస దీక్షతో, భక్తి శ్రద్ధలతో గౌరీ సమేత కేదారేశ్వరుణ్ణి పూజించి ఆ ఆది దంపతుల కృపను పొందుతుంటారు. డిసెంబర్ ఒకటో తేదీ ఆదివారం రోజు కార్తీక అమావాస్య వచ్చింది. ఈరోజే తులసి వ్రతాన్ని చేసుకుంటారు. ఈ తిథి నవంబర్ ముప్పయో తేదీ ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి డిసెంబర్ ఒకటో తేదీ ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల వరకు ఉంది. కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. కనుక ఈ రోజున దైవారాధనలో మరింతసేపు గడపడానికి ప్రయత్నించాలి. ఈ రోజున ఉపవాస దీక్షను చేపట్టడం వల్ల మాసమంతా ఉపవాసాన్ని ఆచరించిన ఫలితం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజున తెల్లవారుజామునే కార్తీక స్నానం చేసి ఇంట్లో తులసికోట వద్ద దీపం వెలిగించాలి. తరువాత శివాలయానికి కానీ విష్ణాలయానికి కానీ వెళ్ళి ఆవునేతితో రెండు దీపాలను ఆలయం వద్ద వెలిగించి స్వామి దర్శనం చేసుకోవాలి. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఆవునేతి దీపాలు వెలిగించి మహాలక్ష్మిని ఆరాధించినట్లయితే లక్ష్మీ కటాక్షం తప్పక కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. డిసెంబర్ ముప్పయో తేదీ సోమవారం రోజు margashira amavasya వచ్చింది. ఈ అమావాస్యనే సోమావతి అమావాస్య అని కూడా అంటారు. ఈ తిథి డిసెంబర్ ముప్పయో తేదీ వేకోజామున నాలుగు గంటల ఒక్క నిమిషం నుండి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వేకోజామున మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంది. మార్గశిర అమావాస్యను మృగశిర అమావాస్య అని కూడా పిలుస్తారు. హిందూ మతంలో ఈ రోజుకి చాలా ప్రాముఖ్యత ఉంది. హిందూ గ్రంథాల ప్రకారం ఈ మాసం పూర్తిగా కృష్ణుణ్ణి ఆరాధించటానికి అంకితం చేయబడింది. అన్ని మాసాలలో శ్రీకృష్ణుడు తనను తాను మృగశిర మాసంగా భావించుకున్నాడని భగవద్గీతలో స్పష్టంగా పేర్కొనబడింది. అమావాస్య నాడు దేవుని పూజ చేయటం, దానాలు చేయటం వల్ల మీ ఇంట్లో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు కలుగుతాయి.